అందరికీ నమస్తే. మీకు చెప్పినట్టుగానే వినాయకుడిని లాస్ట్ ఇయర్ వీడియోని మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ అందరూ అన్న వాళ్ళే, మా తమ్ముడు.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై. జై బోలో గణేష్ మహారాజ్ కే.
చాలా బాగా కొట్టాడు టెంకాయ, అంత బాగా పగులుతుంది అనుకోలేదు. ఇంకా మా అక్క పూజలు అందిస్తున్నారు. ఇక్కడ లైటింగ్ బాగుందని చెప్పేసి ఇక్కడ వీడియోని షూట్ చేయడం జరిగింది. ఇంటి దగ్గరకు వచ్చేసేసరికి ఈ వీడియో చాలా చీకటిగా అనిపిస్తుంది. ఫొటోస్ అయితే దిగున్నాం కానీ ఫొటోస్ని చూస్తే మీరే <laughs> భయపడతారు. సో సరిగ్గా రాలేదు. అందరూ చాలా కుశాలుగా ఎంజాయ్ చేసేది ఏమంటే ఉట్టి కొట్టడమే. అంటే మాకు ఆపోజిట్, అంటే మా కన్ను వాళ్ళు అయ్యేవాళ్ళు బామర్దుల్ని అంటే మచ్చాలని ఉట్టి పెరకమని ఛాలెంజ్ చేసి ఎక్కమంటారు. ముందే ఆ ఇనప రాడ్కి ఆముదము ఇంకా జారే కలిగే నూనెలంతా పూసేసి సిద్ధం చేస్తారు. ఆ ఉట్టిని ఇప్పుడు వీళ్ళు కొట్టాలి. దానికని ఒకరిపై ఒకరు ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ విజయాన్ని సాధించాలనుకుంటారు. కానీ అన్న తమ్ముడు వీళ్ళందరూ వాళ్ళ మచ్చలను ఆట పట్టివ్వడానికి ఇలా నీళ్ళు చల్లి వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ముఖంపై నీళ్ళు కొట్టామంటే అది ఎంత రఫ్గా వచ్చి తగులుతాయి, ఎంత నొప్పిగా ఉంటుందని తెలుసు కదా. కానీ వాళ్ళని వాళ్ళని బ్యాలెన్స్ చేసుకుంటూ సాధించాలనే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. మధ్యలో వాళ్ళ నాన్న, వాళ్ళ పెదనాన్న అంటే మాకు మామ వీళ్ళు అయ్యేవాళ్ళు ఎంకరేజ్ చేస్తారనమాట. అలా ఎక్కరా ఇలా ఎక్కరా అని గైడ్స్ ఇస్తున్నారనమాట. ఏదేమైనా వాళ్ళ పిల్లలు విజయం సాధిస్తే వాళ్ళకి హ్యాపీ కదా, అందుకనేసి ఇలా ఎంజాయ్ చేపిస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటారనమాట. కానీ మా అన్న వాళ్ళు వీళ్ళంతా ఏమాత్రం తగ్గేదిలే, వాళ్ళని డిస్టర్బ్ చేయడమే మన హాబీ కాబట్టి వాళ్ళు అలా డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. చూడండి వాళ్ళు ఎంత బ్యాలెన్స్డ్గా ఎంత యూనిటీగా సక్సెస్ని అచీవ్ చేయాలని చూస్తున్నారు. ఫైనల్గా ఉట్టి పెరికే ప్రయత్నం చేశారు కానీ ఆ నూనె వల్ల కాలేదు. చూడు మీరు ఎక్కలేకపోయారు అనేసి మా అన్న తోడగట్టి మరీ సవాల్ విసురుతున్నారు. లేదు లేదు ఇంకొకసారి ప్రయత్నించాలి అనేసి అని మా మామయ్య పిల్లలు వీళ్ళు ట్రై చేస్తున్నారు. పైనుంచి మా సిద్ధు మాస్టర్, మా సిద్ధు మా మామయ్య కూడా పాపం బిడ్డ దిగేశాడు. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేశారు. చివరిగా మా అన్న కొడుకైన మా అల్లుడు ఉట్టి పెరికేశాడనమాట. చాలా హ్యాపీ. కానీ ఇక్కడ బ్యాలెన్స్ చేసుకుంటూ ఏ ప్రమాదాలు జరగకుండా ఈ ఉట్టు పెరికే కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు. అది చాలా సంతోషం. ఇంకా చివరిగా డీజే డ్యాన్సులతో పెద్దలు చిన్నలు భలే ఎంజాయ్ చేశారు. చాలా కుశాలుగా ఉండే మూమెంట్ ఏదిరా అంటే అది డీజేనే. బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అది కూడా లాస్ట్ రోజు దేవుని నిమజ్జనాన్ని తీసుకెళ్లే ముందు వాళ్ళు కూడా హ్యాపీ అయ్యి దేవుని నిమజ్జనం చేస్తున్నామని బాధపడకుండా ఆనందపడుతూ, ఇంకా కొంతమంది ట్రాక్టర్లో తీసుకొచ్చి ఇంటింటికి పూజ తీసుకునే వాళ్ళు. కానీ మన వాళ్ళు అలా కాదు, దేవుణ్ణి వాళ్ళ భుజాలపై మోసుకొని వచ్చి మరి పూజలు అందిస్తున్నారు. ఇలా మోసుకురావడం వాళ్ళకి చాలా సంతోషం.
మేము కూడా స్వామివారు వస్తున్నారు అనగానే పూజ కోసం అన్ని సిద్ధం చేసుకొని ఉన్నాము. హారతలు ఇవ్వడం, కొబ్బరికాయ కొట్టి పూజలు అందివ్వడం జరిగింది. అందరం కలిసి ఫోటో దిగాం. ఫోటో ఫ్రేమ్ చేపిస్తావా అత్త అంటే చేద్దాం రా అన్నాం, కానీ క్లారిటీ రాక ఫోటో ఫ్రేమ్ కట్టివ్వలేదు. ఈ వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి.